ఒక ప్రెస్ మీట్లో అంతకుముందు రోజు నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాని జవాబుగా జవాబు ఇవ్వాలి కానీ నా వ్యక్తిగతంగా నన్ను విమర్శించడం జరిగింది. నేను ఐపీ పెట్టినా అని చెప్పి చెప్పినాడు ఆయన. ముందు నా చరిత్ర ఏందో తెలుసుకోవాలి. ఈ అబ్బాయి నా సర్వీస్ ఎంత లేదు, అతని ఏజ్, మా పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకోవాలి. నేను దూరు మండలం ఎర్రబల్లి నా సొంత ఊరు. మా అబ్బ చిన్నోబులు కొన్నారెడ్డి అంటే ప్రొద్దుటూరు తాలూకా అంటున్నారు అప్పుడు. ప్రొద్దుటూరు తాలూకాలకి మైదుకూరు కాన్స్టిట్యున్సీ, ప్రొద్దుటూరు కాన్స్టిట్యున్సీ రెండు వచ్చేటి. ఆ కాలంలో మా అబ్బకు మూడు వందల ఎకరాల భూమి ఉన్నది. గోపులాపురం ఎర్రబల్లి నుంచి గోపులాపురం రాధానగర్ వరకు మావే భూములన్నీ. కాలక్రమేణా ఊర్లో పార్టీలు జరిగి దాన ధర్మాలకు వ్యాపారాలలో నష్టపోయి చాలా వరకు పోగొట్టుకున్నాను. మళ్ళీ తర్వాత మా నాయన కూడా, మా నాయన వచ్చేటప్పుడు కూడా మా నాయన కమిషన్ కమాయిస్లో మా నాయన కూడా పోగొట్టినాడు. తర్వాత నేను వచ్చినాను. నేను వచ్చిన తర్వాత కూడా లిక్కర్ బిజినెస్లు, బస్ ఫీల్డ్, కాంట్రాక్ట్ ఫీల్డ్ ఇవన్నీ ఉన్నాయి నాకు. వీటిల్లో కూడా రాజకీయ పరంగా కొంత పోగొట్టుకునేది వాస్తవం. పోగొట్టుకున్నామే కానీ ఒక్క నయా పైస ఎవరికే కానీ అమ్మలే. లాస్ట్ అండ్ ఫైనల్గా నాకున్నది కృష్ణస్వామి ఉండే ఇల్లు ఉన్నది నాకు. ఆ ఇండ్లు కూడా నేను ట్రస్టీకి, కృష్ణస్వామి ట్రస్టీకి ఇరవై రెండు లక్షలకు అమ్మి మూడు లక్షల ఎనభై వేల రూపాయలతో హైదరాబాద్ పోవడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరికి రాగి నయాపైసతో సహా అప్పులన్నీ కట్టి, ఐపీ అంటే కోర్టులో డిక్లేర్ చేసేది ఐపీ అంటారు. అందరికీ రాగి నయాపైసతో సహా వడ్డీలతో సహా కట్టాను నేను. ఊర్లో భూములన్నీ రాపించినాను. నా కమాయిష్ వచ్చినాక హైదరాబాద్ చేరే ముందరగా భూములు అమ్మినాను, ఇండ్లు అమ్మి ప్రతి ఒక్కరికి కట్టినాను. కట్టి నేను మూడు లక్షల ఎనభై వేల రూపాయలతో హైదరాబాద్ చేరినా. హైదరాబాద్లో డిఎల్ రవీంద్రారెడ్డి, వరదరాజరెడ్డి ఇద్దరు కలిసి నాకు అప్పుడు రాజశేఖర రెడ్డి సార్తో మాట్లాడేసి రెండు వేల ఏడులో నాకు న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో క్యాంటీన్ ఇప్పించడం జరిగింది. రేయింబౌలు కష్టపడి అందులో అప్పుడు కూడా ఏమనుకున్నా, ప్రొద్దుటూరులో ఉంటే మా పిల్లలు చదువుకు ఆటంకం కలుగుతారనే ఉద్దేశంతో పిల్లలు చదువు కోసం అని చెప్పేసి నేను హైదరాబాద్ పోయడం జరిగింది. జరిగిన తర్వాత ఏడేళ్ల పాటు నిర్విరామంగా కృషి చేసి పది రూపాయలు సంపాదించుకోవడం జరిగింది.
నా పిల్లలను ప్రయోజకులను చేసుకుని అక్కడ చదివించుకొని ఈరోజు నా ఇంట్లో నా పిల్లల ద్వారా నా కోడళ్ళ ద్వారా వచ్చే జీతాలు నెలకు పదహైదు లక్షలు, నెలకు పదహైదు లక్షలు వస్తుంది. నేను ఎక్కడా అవినీతి పని చేయలే, ఎలాంటి అక్రమం చేయడంలే. నేను ఈ పొద్దున కూడా కాంట్రాక్ట్ ఫీల్డ్లోనండా, కాంట్రాక్టుల్లో చేసుకుంటానండా, టెండర్లు వేసే న్యాయబద్ధంగానే చేస్తున్నాం. అన్యాయంగా ఏం ఎక్కడా ఏం సంపాదించలే నేను. ఈ కొత్తపల్లి పంచాయతీలో కూడా నేను పనులు చేయడం జరిగింది ఆయన ప్రెసిడెంట్ కాకమునుపు కాంట్రాక్ట్ పద్ధతిలోనే. ఆ విధంగా నేను పైకి వస్తా అంటే ఇతను ఫూలిష్గా నేను ఐపీ పెడతా అని చెప్పి చెప్తాడు. కొంత తెలివిని మాట్లాడాలా, ఎప్పటికైనా కూడా వంశ చరిత్ర తెలుసుకోవాలా. ఈ ప్రొద్దుటూరు తాలూకాకు మూడు వందల ఎకరాల భూమిని ఆసాములు మేము సించెట్టిపల్లి ప్రభాకర్ రెడ్డి వాళ్ళు, బంగారెడ్డి వాళ్ళు మేజర్ పార్ట్. ఎవరిని అడిగినా చెప్తారు పూర్వం మనుషులను అడిగితే. అవన్నీ తెలుసుకోకుండా మా వాళ్ళ ఫ్యామిలీ ఏదో పెద్ద చరిత్ర అన్నట్లు మాట్లాడుతుంటాడు. ప్రతిసారి వాళ్ళ అన్నను అడ్డం పెట్టుకుంటున్నాడు. మా అన్న వల్ల ఇవన్నీ మేము రాజశేఖర సారు కోసమై ఫ్యాక్షనిజం నడిపినాం అది అని శుద్ధ అబద్ధం. మీ అన్న ఏ విధంగా చనిపోయినది ఊరంతరికీ తెలుసు, ఏ విధంగా చనిపోయినాడు అనేది. మీ అన్న రాజశేఖర రెడ్డి కోసం పార్టీ పెట్టుకోలే, మీ అన్న మాటలు కొన్ని జారిన దానివల్ల హత్యకు గురైనాడు. ఇది జగమెరిగిన సత్యం, తెలుసుకోను. నువ్వు రాజకీయ ప్రయోజనాల కోసమై రాజశేఖర రెడ్డి సార్ పేరు ప్రతి ఒక్కసారి చెప్తున్నావు. రాజశేఖర రెడ్డి నా హృదయాలలో ఉన్నాడు అది అని. నీ హృదయంలో ఉండేది నోట్ల మీద అంటే గాంధీ తాతనే ఉండేది. ఇవన్నీ కళ్ళబుల్లి మాటలు చెప్తున్నావు. నువ్వు నువ్వు ఎంత అవినీతి పరు చేస్తున్నావు అంటే, నువ్వు ప్రెసిడెంట్ అయ్యేటప్పటికి మా ఎమ్మెల్యే గారు ఎంత సహకరించినారో ఈ లోకమంతటికి తెలుసు. ఈ పొద్దు పచ్చాబద్ధాలు ఆడుతున్నాను. ఎంత పచ్చాబద్ధాలంటే చేసిన మేలును కూడా కృతజ్ఞత అనేది లేకుండా నువ్వు మాట్లాడుతున్నావు. ఇంక ఇకపోతే నీ అవినీతి అందామా, సుందరాచార్యుల క్లబ్ పక్కలో మూడున్నర ఎకరాలు ముస్లిం సోదరులది, వాళ్ళు వెంచర్ వేస్తున్నారు. ఆ వెంచర్లో పర్మిషన్ అడిగితే అక్కడ సెంటు పది లక్షల రూపాయలు పోతుంది. అది పది సెంట్లు స్థలం ఇస్తే కానీ నేను పర్మిషన్ ఏం లేకపోతే లేదంటున్నావు. నువ్వు నువ్వు ఇప్పటికి కూడా నీ ఆఫీస్లో నీ సీట్లో కూర్చోవు, బయట కూర్చోంటావు. ఏ ఒక్క ప్రజలు వచ్చినా ఏం నీ పని, ఇంటి ప్లాన్ అటైతే ఇక్కడ నాతో మాట్లాడు, ఆఫీసర్లతో మాట్లాడుకుంటారు, అప్లై చేసుకుంటారు ఎవరైనా కూడా. అటులా ముందు ఈయనతో మాట్లాడాలా, ఈయన ఓ సెటిల్మెంట్ చెప్తే దానికి డబ్బు కట్టి పోవాల్సిందే. వాస్తవమా కాదా శివచంద్రారెడ్డి? అంటే ఎంవీఆర్ పార్కుకు కేటాయించిన స్థలం కూడా నువ్వు కబ్జా చేయాలని ప్రయత్నం చేసినావు, అక్కడ రివర్స్ అయి తిరగబడింది. అన్నదానం పేరుతో చేస్తున్నావు నువ్వు. ఏంటి నువ్వు చేసేది?
ఏ కుటుంబమైనా ఎవరైనా కూడా కొంతమంది చనిపోతే వాళ్ళ జ్ఞాపకార్థం అన్నదానం చేయమని చెప్పేసి డబ్బులు ఇస్తారు. అది ఎక్కడ వేరే వృద్ధాశ్రమంలో అక్కడ నీవు వాళ్ళు వచ్చి అడుగుతానే నేను పెడతా అని చెప్పేసి వాళ్ళతో డబ్బులు తీసుకొని పది రూపాయలు మళ్ళీ టికెట్ రాబట్టుకున్నాను. ఇది నీ వ్యాపారం. ఇంకోటి, కొంతమంది అంత శక్తి నీ దగ్గరకు వచ్చిన ప్లాన్ల కోసం కానీ ఇంకొకరు కానీ చిన్న పని కానీ వస్తే నువ్వు చేసే పని ఏంటి? నేను అన్నదానం చేస్తాను, దానికి ఒక పది మూటలు బియ్యమి, ఇరవై మూటలు బియ్యమి అని ఇటువంటి వ్యాపారం చేసినావు నువ్వు. నీకు పేరు గొప్పగా ఉండాలని చిన్న పని చేసి పెద్దగా రావాలని ఆలోచన చేస్తావు. దాంట్లో కూడా వ్యాపారాన్ని ఎత్తుకుంటావు, నువ్వు డబ్బు ఆదాయం కోసం ఎత్తుకుంటావు. ఇకపోతే కొన్ని సమస్యల వల్ల నువ్వు అవినీతి పనులు ఎక్కువగా చేస్తూ ఉంటే మా ఎమ్మెల్యే గారు పిలిచి నిన్ను దండించడం జరిగింది. ఈ విధంగా అయితే చెడ్డ పేరు వస్తుంది, ఇది పరిస్థితి అని. ఆ పొద్దు నుంచి నువ్వు విభేదించినావు, విభేదించి పక్కన పక్కన ఉన్నావు. కొంతకాలం పాటు పెండింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు కొంతమంది మెంబర్లు నీ దగ్గర ఉన్న వాళ్ళు మా దగ్గరకు వస్తే నీ పనులు జరగవని చెప్పేసి మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర పోయి అక్కడ పోయి ఇక్కడ పోయి కాళ్ళు కడుపు పట్టుకొని నువ్వు కాంప్రమైజ్ అయ్యి నీ బిల్లులన్నీ చేపించుకున్నావు, బిల్లులు చేపించుకున్నావు. మళ్ళీ సెక్రటరీని మార్చావంటే మార్పించుకున్నావు సెక్రటరీని కూడా. సెక్రటరీ మార్పు కూడా చేసినాడు మా ఎమ్మెల్యే గారు. సరేలే ఇప్పటికైనా సర్దుకుంటా నేను, మీరు అటు చెప్తే అట్లేంటా, నిజాయితీగా బతుకుతానంటే మళ్ళా యథాస్థితిగా వచ్చినావు నువ్వు. ఈ పొద్దు నువ్వు ఎమ్మెల్యే మీద పోటీ చేయాలా, నాకే టికెట్ వస్తా అంటున్నావు. ఆల్రెడీ ఎంపీ అవినాష్ రెడ్డి గారు, సురేష్ గారు వీళ్ళు వచ్చి ప్రకటించి శంకరావు ఊది పోయినారు, వీళ్ళు మేమే క్యాండిడేట్లము అని చెప్పేసి. అయినా కూడా ఇప్పుడు నువ్వు ఆ విధంగా చేస్తున్నావు అంటే నువ్వు మరి ఎందుకు ఈ విధంగా చేస్తున్నావు మాకైతే అర్థం కావడం లే. నువ్వు పెద్ద స్వార్థపరునివి, నువ్వు ఒక లీడర్షిప్ లేదు నీ దగ్గర. అందుకు ఉదాహరణగా నీ దగ్గర ఉండే ఇద్దరు లీడర్లను నువ్వే కాపాడుకోలేకపోయినావు. కాపాడుకోలేవు అనే దానికంటే నువ్వే ప్యాకేజ్ తీసుకొని పంపించినావు అనేది రూమర్ వస్తుంది. ఇద్దరిని ముందు మీరు పోండి, మళ్ళీ తర్వాత నేను వస్తాను. ఇప్పుడు కూడా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నువ్వు ఖచ్చితంగా టీడీపీ పోతావు. నువ్వు నువ్వు ఆల్రెడీ ప్యాకేజ్ మాట్లాడుకున్నావు. నువ్వు ఆ ప్యాకేజ్ ఎక్కడ మాట్లాడినావు, ఎంత మాట్లాడినావు అనేది కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను నేను. ఎవరితో మాట్లాడినావు, ఏంటి, ఏం కదా అనేది. ఇది వాస్తవమా కాదా? నువ్వు టీడీపీకి పోతున్నావా లేదా? ఇంతకాలం చెప్తున్నావు కదా నాకు చూలిచ్చే రాజశేఖర ఉన్నాడని, త్వరలోనే తెలుస్తుంది ఒక వారం పది రోజుల్లో. నువ్వు అక్కడ పోతావా, రాజశేఖర భక్తులు అయితే ఇక్కడే ఉంటావా, ఏంటి ఏం కదా అని నువ్వేదో చెప్పు. చెప్పకుండా ఊరికే కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటా ఎవరి మీద అంటే వాళ్ళ మీద, మాలాంటి గౌరవ కుటుంబకుల మీద నువ్వు అభాండాలు వేస్తే మేమేం పడిండి దానికి ఊరుకుంటాం అనుకున్నావా?
నా విషయంలో ఎవరు పెట్టినారో నేను ఊరుకునే ప్రసక్తే లేదు. నేను ఐపీ పెట్టినా అంటావా? గౌరవంగా బతున్నాం, ప్రతి ఒక్కరికి న్యాయగా కట్టాం మేము. ఇదే ఛాలెంజ్ చేస్తాను, నువ్వు పోతావా ఉంటావా ఎన్నొద్దు, ఆ ఒక్క పాటు నువ్వు జవాబు చెప్పు. నువ్వు టీడీపీకి పోతున్నావా లేదా? నువ్వు పార్టీ సస్పెండ్ చేసే కాడికి అంతవరకు కూడా వస్తారు. మొన్ననే కోరినాం, అధిష్టానానికి లెటర్ రాసినాం, త్వరలోనే నిర్ణయం తీసుకుంటుంది. తీసుకున్నా కూడా నువ్వు వీరాభిమానం అయితే ఉండాలా, ఉంటే మళ్ళీ పార్టీ కన్సిడర్ చేసి నేను తీసుకోవచ్చు. నువ్వు ప్యాకేజీ అమ్మడం అంటే రెడీగా పోతావు. నువ్వు నువ్వు పోయినావంటే ప్యాకేజీ పోయినట్టే. ఏ విషయం నువ్వు మళ్ళీ మాకు తెలియజేయి. నేను నిఖార్సైన మనిషిని, నేను డ్రామా పంటున్నానని చెప్తావా, లేకపోతే వెళ్ళిపోతావా? నువ్వు వెళ్ళిపోతే ప్యాకేజీ తీసుకొని పోయినట్లే. ఇంకొక పెద్ద అవినీతి ఉంది ఈయనలో. ఈయన ప్రభుత్వాలనే మోసం చేసినాడు, ఇంతవరకు వ్యక్తులను మోసం చేస్తూ వచ్చినాడు. తనను కొంతమంది బినామీ పేర్లు పెట్టి జిఎస్టీ ఓపెన్ చేసి వేబిల్లులు తెస్తా వేబిల్లులు తెచ్చి దాంట్లో ద్వారా అక్రమంగా సరుకులు తరలించినాడు. ఒక నూరు లారీలో ఇన్నూరు లారీలో పంపించేది, తర్వాత అతన్ని క్లోజ్ చేసేది. వాళ్ళు జిఎస్టీ వాళ్ళకు వస్తుందని చెప్పేసి అది క్లోజ్ చేస్తారు. వాళ్ళు క్లోజ్ చేసిన తర్వాత అట్లా నీ దగ్గర ఉండేటోళ్ళు ఐదారు మంది వ్యక్తులు కనపడకుండా పోయినారు. ఇప్పుడు ఊరు విడిచిపెట్టిపోయినారు. నెక్స్ట్ చెప్పమంటే వాళ్ళ పేర్లు కూడా చెప్తా, నువ్వు దీనికి కూడా సమాధానం చెప్పు. వేబిల్లులు నువ్వు ప్రయత్నం చేసినావా లేదా, నువ్వు అవినీతి చేసినావా లేదా, అది కూడా చిట్టా ఇప్పుదాం. ఇప్పుడే ఆల్రెడీ ఎంక్వైరీలో దశలో ఉంది, అది స్టార్టింగ్లో ఉంది. నీ పక్కన ఇప్పుడు ఒకటే ఒక వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి పేరు మీద కూడా పెట్టినావు, అతను గతి లేక ఉన్నాడు, బయటికి పోయినా కూడా ఖర్చులు కూడా లేదు అతనికి. ఇంకోటి కూడా మా అన్న మా అన్న అంటున్నావు కదా, మీ అన్న కొడుకు నువ్వేం న్యాయం చేసినావు? మీ అన్న కొడుకు చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాడు ఫైనాన్షియల్గా. నువ్వు మొన్న పోటీ చేసినప్పుడు నీ కొడుకు కాకుండా నీ అన్న కొడుకు నువ్వు ఎందుకు పెట్టాను? మీ అన్న పేరు ఆమె అని చెప్తుంటావే బజార్లలో, నువ్వు ఎందుకు నువ్వు పెట్టలేదా మీ అన్న కొడుకును? ఏం మీ అన్న కొడుకు సమర్థుడు కాదా? మీ అన్న కొడుకును పైకి తీసుకురావచ్చు కదా. పేరుకేమో అన్నను ఉపయోగించుకుంటావు, ఉపయోగించుకున్నావు బాగానే ఉంది, మరి అన్న కొడుకు ఏమో చేయాలి కదా, ఏం ఎందుకు నిలబెట్టలేకపోయినావు? అంటే అట్లా కుటుంబంలో ఎవరు పైకి ఎదురు కాకూడదు, నువ్వు నీ కుటుంబం మాత్రమే ఎదగాల, ఇతరులు ఎదగకూడదు. ఇది నీ పాలసీ. కాబట్టి పేపర్ ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా చూసిస్తాను ఎవరి మీదైనా కూడా. ఉంటా మరి.